ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. బూచేపల్లి బావుట పాట ఇటువైపు అనూహ్య రీతిలో దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందిన డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రాష్ట్ర స్థాయిలో గత 3.5 మధ్యలో ఉన్న కమ్మ, కాపు, రెడ్డి సామాజిక రాజకీయాల్ని తన బలీయమైన సంబంధించిన వారితో చెలిమి బలిమిలతో కూడిన స్వప్రయోజన దౌర్భాగ్య రాజకీయాలకు 2009లో ప్రారంభమైన మర్రి చెట్టు విత్తనం 2024 సంవత్సరానికి మహావృక్షమై కులాల పరంగా ఓడలు దిగి మనసులో చొచ్చుకుపోయిన పటిమకు రాష్ట్ర స్థాయిలో అధోలోకానికి అణిగిన అహంకార గత అధికార పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాలుగా ఆలోచించినా అధినేత ఒంటరి నిర్ణయాత్మక ఆలోచనలు, అందుకు బడుగు బలహీన వర్గాలకు చెందిన వారి ఆవేదనలు భగవంతుడికి పూజారికి మధ్యలో ఉన్నట్లుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మధ్యలో ఉన్న ఈ మాజీ మంత్రులు చేసిన తప్పుకు ఇంత చారిత్రాత్మకంగా ఘోర కారణమని రాజకీయ విశ్లేషకులు సైతం బహిరంగంగానే చెబుతున్నారు. ఈ నేపథ్యంలో సాగిన దర్శి నియోజకవర్గం అసెంబ్లీ ఎన్నికలు స్వాతంత్ర్యం అనంతరం ప్రస్తుతం 2024లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కుటుంబంపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేనప్పటికీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచనలకు దిగువ శ్రేణి మంత్రులు పక్కదోవ ఎలా పట్టించారో అదే విధంగా స్థానిక బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని పట్టించారు అన్నది బహిరంగ వాదన. ఈ నేపథ్యంలో ప్రస్తుత దర్శి MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలిచినా ఓడినట్లేనా? మరి గెలిపించిన మా అభిమాన నాయకుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రస్తుత కూటమి అధికారంలో మాకు ఏ విధంగా అండగా ఉంటాడో అర్థం కావటం లేదని సంబంధిత దర్శి నియోజకవర్గ అనుచర గణం అగమ్య గోచరంగా అతలాకుతలమవుతుందని స్థానిక రాజకీయ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆందోళన పడుతున్నారు.